నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఇవాళ ప్రధానమైనటువంటి చర్చ ఏంటంటే, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలోకి వచ్చినటువంటి నేపథ్యంలో అనర్హత వేటు, మరోవైపు ఉప ఎన్నికలు, కోర్టు తీర్పు, వీటి మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే కోర్టు తీర్పు ఇచ్చిందో అప్పటి నుంచి పెద్ద ఎత్తున ఊహాగానాలు తారాస్థాయికి చేరినటువంటి పరిస్థితి కొంత హాట్ టాపిక్గా మారింది. అంటే వాస్తవానికి కూడా 2023 సంవత్సరం చివరి నెలలో జరిగినటువంటి ఎన్నికల్లో Congress పార్టీ తెలంగాణలో ఘన విజయం సాధించింది. అప్పటి అధికార పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్షానికే కొంత ఇవాళ పరిమితమైనటువంటి పరిస్థితి. అయితే భారతీయ రాష్ట్ర సమితి నుంచి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారు. వీరిలో స్టేషన్ గన్పూర్, ఖైరతాబాద్, భద్రాచలం ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావులు మొదటగా వచ్చినటువంటి వాళ్ళ లిస్టులో ఉన్నారు. అయితే వీరిపైన అనర్హత వేటు విధించాలని ఇప్పటికే బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. ఈ నేపథ్యంలో హైకోర్టు కీలక ఆదేశాలను కూడా గత 2 రోజుల క్రితం జారీ చేసింది. అంటే ఫలితంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యారు. అంతేకాదు, ఆయన ముందున్నటువంటి ప్రత్యామ్నాయాలపైన కూడా ఇప్పటి నుంచి ఆయన కొంత కసరత్తు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే వాటికి సిద్ధం కావాలని నిర్ణయించారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే తమ నివేదికలను కూడా అధ్యయనం చేస్తున్నారు. అయితే ఇదే సమయంలో మరొక విషయం Congress పార్టీ నాయకులను తీవ్రంగా ఇబ్బంది పెడుతోంది. అంటే కోర్టు ఆదేశాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఎలా ఉంటుందనే చర్చ విస్తృతంగా జరుగుతుంది. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు ఇటీవల Congress పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో ముగ్గురు ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు విధించాలని బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. అనంతరం హైకోర్టు తలుపు తట్టింది. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం ఈ సందర్భంగా ఆదేశాలు జారీ చేసింది. మరి స్పీకర్ నిర్ణయం అత్యంత కీలకంగా మారింది. ఇక మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్లను స్పీకర్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ విషయంపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే దానిపైన కూడా Congress పార్టీలో చర్చ అయితే జోరుగా నడుస్తుంది. ఒకవేళ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై డివిజన్ బెంచ్ లేదా అవసరమైతే సర్వోన్నత న్యాయస్థానం వరకు కూడా వెళ్తామని Congress పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు ఒకవైపు చెప్తున్నారు. అయితే అక్కడ ఎలాంటి ఫలితం వస్తుందనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. మరోవైపు 16 మంది ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేర్చుకుంటే రాజకీయంగా రేవంత్ భారత రాష్ట్ర సమితి పైన కొంత అప్పర్ హ్యాండ్ సాధించినట్లుగా అవుతుంది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఆ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరుతారనేది కొంత చర్చ జరిగింది. ఒకంత సందేహంగా కూడా కొంత కనిపిస్తుంది. అంటే ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే వాటికి ఎలా సన్నద్ధం కావాలనే దానిపైన కూడా Congress పార్టీలో లోతుగా చర్చ నడుస్తున్నట్లు తెలుస్తోంది. ఏడాది పూర్తి కాకుండానే ఉప ఎన్నికలకు వెళ్తే ఖచ్చితంగా ప్రజల స్పందన ఏ విధంగా ఉంటుంది అనే అంశాలు కూడా కొంత బేరీజు వేసుకుంటుంది. రాజకీయంగా పార్టీకి ఉన్నటువంటి బలాలను రేవంత్ రెడ్డి పలు నివేదికల ద్వారా తెలుసుకున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఉప ఎన్నికలు నిర్వహించడం ఖాయమైతే 10 మంది ఎమ్మెల్యేల్లో కొంతమంది బీఆర్ఎస్కు తిరిగి వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదని కూడా ఇవాళ రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తారు. ఎందుకంటే ఇప్పటికే ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు పూర్తి చేయకపోయినప్పటికీ కొంత వస్తున్నటువంటి వాటిలో ప్రజలైతే కొంత సానుకూల దృక్పథం ఉందనేది మాత్రం Congress పార్టీ నాయకుల యొక్క నమ్మకంగా చెప్తున్నారు. కానీ ఇవాళ వాస్తవానికి పరిస్థితులు కొంత భిన్నంగా కనిపిస్తున్నాయి. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత పెరుగుతోంది ఒకవైపు. ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎన్నికలు వెళ్తే క్షేత్రస్థాయిలో ప్రతికూల ఫలితాలు వస్తాయనే ఆందోళన కూడా ఇవాళ పార్టీ నేతల్లో కొంత టెన్షన్ని రేపెట్టిస్తుంది. మరి ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత హైకోర్టు తీర్పు ఎలా ముందుకు సాగుతారని కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఉప ఎన్నికలు వస్తే ఎలాంటి ప్రణాళికలతో రూపొందిస్తారు అనే విషయాలపైన ఒక స్పష్టత వస్తుందని కూడా Congress పార్టీ కీలక నాయకులు చెప్తారు. కానీ వాస్తవానికి ఇప్పటి నుంచే సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గ్రౌండ్ లెవెల్ నుంచి ఫీల్డ్ రిపోర్టులు తెప్పించుకోవటం, క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ను తీసుకోవటం, ప్రజల్లో పార్టీ పట్ల ఉన్నటువంటి అభిప్రాయం తీసుకోవటం, మరోవైపు ఇప్పటికే హైడ్రా ఒక రకంగా Congress పార్టీకి తీవ్రమైనటువంటి డ్యామేజ్ జరిగే అవకాశం కూడా ఉందంటూ చాలా విశ్లేషణలు తెర మీదకి వస్తున్నాయి. అంటే హైడ్రా కానీ లేదంటే కనుక 6 గ్యారంటీలు ఏదైతే Congress పార్టీ చెప్పిందో గ్యారంటీల అమలు పైన కూడా కొంత ప్రజల్లో భిన్న స్వరాలు వినిపిస్తాయి. ఎందుకంటే అందరూ కూడా పాజిటివ్గా లేరు, కొంత పాజిటివ్ ఉంది, కొంత నెగిటివ్ ఉంది. మరి ఖచ్చితంగా ఇది ఓట్ బ్యాంక్ మీద ఏ విధంగా ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి అనే అంశం మీద ఇవాళ రేవంత్ ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా ఇవాళ రేవంత్కి పెను సవాల్గా కూడా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఒకవేళ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా Congress పార్టీ కనుక గెలిస్తే ఖచ్చితంగా సత్తా చాటినట్టుగానే అవుతుంది అనేది కూడా మరొక కోణంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తే మీరు కూడా Congress పార్టీ ఎట్లా గెలుపు అవకాశాలు ఉంటాయి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.